సో ఆ రెస్క్యూ ఆపరేషన్కి ఒక డెడ్ లైన్ ఉంటుంది. సో డెడ్ లైన్ అన్నప్పుడు మేము సినిమా ఫస్ట్ పొంగల్ రిలీజ్ అనుకున్నాం. సినిమా ఓపెనింగ్ అప్పుడే పొంగల్ రిలీజ్ అనుకున్నప్పుడు రాజుగారు అందరికీ తెలుసు, మేము తర్వాత పొంగల్ అనుకోలేదు, సినిమా టేక్ ఆఫే పొంగల్ అనుకుని స్టార్ట్ చేసాం.
ఓహో ఓకే.
సరే సంక్రాంతికి వస్తున్నాం కాబట్టి ఆ ఎలిమెంట్ని కథలో ఇంక్లూడ్ చేసాం. సో what సంక్రాంతికి ముందు నాలుగు రోజుల ముందు జరిగే ఆపరేషన్ అయితే ఎలా ఉంటుందని.
ఓకే
సో అక్కడ నుంచి మేము సరే ఆ టైటిల్ కూడా సంక్రాంతి రోజే వస్తున్నారు కాబట్టి అని సంక్రాంతికి వస్తున్నాం అనే టైటిల్ పెడితే ఎలా ఉంటుంది అని చెప్పి ఒక చిన్న ఐడియా వచ్చింది.
ఓకే.
పెట్టడం అందరూ చెప్తే ఫస్ట్ అందరూ ఫిఫ్టీ ఫిఫ్టీగా ఎవరు పాజిటివ్గా రియాక్ట్ కాలేదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఏమో చాలా బాగుంది, ఈవీవీ గారి స్టైల్లో కొత్తగా డిఫరెంట్గా ఉంది, కొంతమంది ఏమో ఎక్కుతుందా, ఆడియన్స్ కన్ఫ్యూజ్ అవుతారా అని చెప్తే నాకు ముందు నుంచి ఈ ప్రమోషన్ టాక్టిక్స్లో దీన్ని కూడా మనం యూజ్ చేయొచ్చు, పబ్లిక్లోకి తీసుకెళ్ళొచ్చు, బాగానే ఉంటుందిలే. ఇప్పుడు మనకి ఈవీవి గారి సినిమాలు ఉంటాయి కదా,
చాలా బాగుంది, ఆయన అలాగే అనౌన్స్ చేశారు.
అదే మనకి
ఏంటి డైరెక్టర్ గారు చాలా బాగుందని పెట్టారు ఏంటంటే అసలు ముందు ఒక పాజిటివ్ వైబ్ ఉంటుందయ్యా, చాలా బాగుందంటే చాలా బాగుందని.
అవునవును. సో ఆయన సినిమాలో కూడా ఉంటుంది కదా, ఏ అప్పారావు అంటే ఏ అప్పారావు, ఇట్లా ఏదో సంథింగ్ డిఫరెంట్గా ఉంటుంటాయి.
ఎస్
సో ఏదో ట్రై చేద్దాం, మనం ఎంటర్టైన్మెంట్ ఫిల్మే కదా చేస్తున్నాం, మాట్లాడుకుంటారు పబ్లిక్లో కూడా, టైటిల్ కూడా డిస్కషన్ జరుగుతుందని చెప్పి అనుకున్నాం. ఆ తర్వాత ఇక దాని గురించి డిస్కషన్ రాలేదు. ఎప్పుడైతే మళ్ళీ పొంగల్కి సినిమా వస్తుందా లేదా అనే కన్ఫ్యూజన్ జరుగుతున్నప్పుడు రాజుగారితో మళ్ళీ మనం ఈ సినిమా రా వెంకటేష్ గారు ముందు అనుకున్న స్లాట్ ఇదే కదా అని చెప్పి సరే వాళ్ళు రిలీజ్ ప్లాన్ అది జాగ్రత్తగా చేసుకుందాంలే అన్నట్టుగా డిసైడ్ అయిన తర్వాత టైటిల్ అనౌన్స్ చేశాం.
ఓకే.
సో కాకపోతే ఏమనుకున్నారంటే ఇదేదో మేము సంక్రాంతికి రావాలని పెట్టినట్టు అనుకున్నారు, కానీ బట్ సినిమా ఎప్పుడైతే కథ అనుకున్నామో అప్పుడే ఈ సినిమా టైటిల్ అనుకోవటం జరిగింది.
బట్ సంక్రాంతికి వస్తున్నందుకు ఈ ఈ రెస్క్యూ ఆపరేషన్ అంతా ఆ ఫెస్టివ్ అట్మాస్ఫియర్లో ఉంటుందా?
అంటే మనకి సంక్రాంతికి ఒక నాలుగు రోజుల ముందు నుంచి జరుగుతుంది.
ఓకే.
సో ఆపరేషన్ జరిగే ప్రాసెస్.
ఓకే. బట్ దీంట్లో రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి. సంక్రాంతి నాలుగు రోజులు అంటే చాలా మంచి ఆనందకరమైన ఆహ్లాదకరమైన వాతావరణం, పండగ వాతావరణం ఉంటుంది, అందరూ ఆ ఫెస్టివ్ మూడ్లో ఉంటారు.
Yeah yeah
but content పరంగా చూస్తే ఇది ఒక రెస్క్యూ ఆపరేషను.
yeah yeah
అది ఈ రెండింటి ఎలా మ్యాచ్ అయ్యి?
అంటే నేను జోనర్షిప్ తీసుకుందామని డిసైడ్ అయ్యి చేసిన ఫిల్మ్ ఇది. So F two F three అనేది ఒక చిన్న ఫ్యామిలీ సెటప్, ఎక్కడైనా మొత్తం అన్ని ఫ్యామిలీ క్యారెక్టర్స్ మధ్య జరిగాయి కదా, దాంట్లో రౌడీలు, గూండాలు, క్రిమినల్స్ ఎవరు ఉండరు.
అవును అవును
సో నేనేమనుకున్నా అంటే ఈసారి ఎంటర్టైన్మెంట్ బ్యా మళ్ళీ వెంకటేష్ గారితో చేసినప్పుడు మళ్ళీ అదే స్పేస్లోకి వెళ్ళొద్దు. సో డార్క్ హ్యూమర్ ఏదైనా ట్రై చేద్దాం, ఈ గూండాలు ఈ రౌడీల మధ్యలో కూడా మనం ఫన్ క్రియేట్ చేయొచ్చు, వీళ్ళ మధ్య వెళ్ళేటప్పుడు కూడా ప్రాసెస్ ఫన్నీగా ఎలా చేయొచ్చు అనేది అనుకొని చేసింది. సో దీంట్లో మళ్ళీ మనం ఆ ఫ్యామిలీ స్పేస్ మిస్ కాకుండా ఏం చేయాలి అన్నప్పుడు ఈ వైఫ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ మధ్య ఈ ఆపరేషన్ బ్లెండ్ చేస్తే ఎలా ఉంటుంది అనేది నాకు కొత్తగా అనిపించింది. సో ఇది ఈ టెంప్లెట్ ఎక్కడ వర్కౌట్ చేయలేదు, సో ఆడియన్స్ కూడా ఇది ఫ్రెష్గా ఫీల్ అవుతారని చెప్పి దీని మీద వర్క్ చేసాం. సో మీకు ఎక్కడా కూడా క్రైమ్లోకి వెళ్ళినా కూడా మెయిన్ టెంప్లెట్ మిస్ కాదు. ఆ వైఫ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ మధ్య జరిగే కామెడీ ఉంటూనే ఈ క్రైమ్, ఈ రౌడీలు, ఈ కిడ్నాప్, దీన్ని ఎలా రెస్క్యూ చేసుకుని వచ్చారనే ప్రాసెస్ వెళ్తుంది.
ఓకే. అంటే ఇప్పుడు వెంకటేష్ దాదాపుగా వెంకటేష్ గారు family, he spoke very high of you మొన్న నేను మాట్లాడినప్పుడు.
yeah
ఏ క్యారెక్టర్ చేసినా ఫ్యామిలీ ఆడియన్స్ బాగా రిసీవ్ చేసుకునే అపీల్ ఉంది తనకి బేసిక్గా. But F two F three అవి వచ్చిన తర్వాత మధ్యలో సైంధవ అవి బాగా ఫేర్ చేయలే, in spite of the hard work they have put in. ఇప్పుడు మీ సినిమా వరకు వచ్చేసరికి ఈ క్యారెక్టరైజేషన్ అన్నది ఎక్కడైనా పాత సినిమాల చిన్న ఆ ఫ్లేవర్ ఉండడం కానీ, లేకపోతే ఇది ఎక్కడో మనం చూసామా ఈ క్యారెక్టర్ అనిపించే విధంగా కానీ ఉండే అవకాశం ఏమైనా ఉందా?
లేదు, సమస్య అసలు నో ఇన్స్పిరేషన్.
నో ఇన్స్పిరేషన్,
కాకపోతే గెటప్ నేను సుందరకాండ నాకు బాగా ఇష్టం వెంకీ గారిది. సినిమా అంతా గ్లాసెస్ తో ఉన్నారు సుందరకాండ. సో నాకు ఆ లుక్ ట్రై చేద్దాం అనిపించి ఆ లుక్ మాత్రం ఇన్స్పిరేషన్ అక్కడ తీసుకున్నాను. సినిమా అంతా కళ్ళద్దాలతో ఉంటారు హీరో గారు. సో పెర్ఫార్మెన్స్ కానీ క్యారెక్టరేషన్ కానీ ఇట్స్ ఆయన కంప్లీట్లీ న్యూ. సో ఎక్కడ ఆయన ముందు సినిమాల ఇది నేను అక్కడ అదే చేయాలనైతే అనుకోలే.
ఓకే,
కంప్లీట్గా రెండు పాత్రలు అంటే ఇద్దరు ఆడవాళ్ళ మధ్య ఎలా నలుగుతూ సో ఆయన ఫన్ పండించారనేది ఆయనకి అది కొట్టిన పిండి. బట్ మన స్టైల్లో ఈసారి మేమిద్దరం కలిసి ఇంకో కొత్త జోనర్కి వచ్చాం కాబట్టి ఇక్కడ ఎంత కొత్తగా ట్రై చేస్తామని చెప్పి ప్లాన్ చేసాం. సో చాలా వెంకటేష్ గారు అయితే చాలా ఫ్రెష్ గా కనబడతారు, చాలా సటిల్ గా కనబడతారు.
ఓకే, ఇప్పుడు ఈ అమ్మాయి మనకి ఎవరు ఐశ్వర్య రాజేష్, నార్మల్ గా తను చేసే క్యారెక్టర్లు కొంచెం వేరే ఆఫ్ బీట్ గా ఉంటాయి నార్మల్ గా. వరల్డ్ ఫేమస్ లవర్ కానీ, తర్వాత అమ్మాయి చేసిన ఆ గేమ్ మీద ఫిల్మ్ మీద రీమేక్ అవన్నీ కూడా. బట్ ఈ క్యారెక్టర్ అడాప్టేషన్కి వచ్చినప్పటికీ are you very comfortable with her?
Yeah, నాకు ఐశ్వర్య రాజేష్ అనుకున్న తర్వాత అంటే ఈ భాగ్యం అనే పాత్ర చాలా ఎడ్జ్, అంటే ఒక రెండు ఇటు బ్యాలెన్స్ తప్పిన ఇటు బ్యాలెన్స్ తప్పిన మిస్ఫైర్ అయిపోద్ది. ఇన్నోసెన్స్ ఉండాలి, ఫన్ టైమింగ్ ఉండాలి, at the same time loudness రాకూడదు, సో ఓవర్ డోస్ అవ్వద్దు. సో ఆ టిపికల్ వైఫ్ క్యారెక్టర్. సో దీనికి బాగా మంచి పెర్ఫార్మెన్స్ తెలిసిన వాళ్ళే దీన్ని బ్యాలెన్స్ చేయగలరు అని చెప్పి అనుకున్నాం. ఎప్పుడైతే ఐశ్వర్య రాజేష్తో మేము అనుకున్నామో లుక్ టెస్ట్ చేసిన తర్వాత సినిమా రన్లో కానీ సినిమా చూసుకున్న తర్వాత కానీ అమ్మాయిని పెట్టడం అనేది మేము బిగ్గెస్ట్ ప్లస్ అయింది సినిమా. సో అండ్ వెంకటేష్ గారు ఐశ్వర్య పేరు కూడా చాలా కూల్గా అనిపించింది, ఎక్కడా కూడా మనం ఫోర్స్డ్గా పెట్టినట్టు అనిపించాల వాళ్ళిద్దరిది కూడా వైఫ్ అండ్ హస్బెండ్గా. అండ్ ఆ అమ్మాయి భాగ్యం పాత్ర నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళింది. As a director I can say proudly she took it to next level.
Next level.
Yeah.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.